ఏదైతే విషయాన్ని పక్కదోవ పట్టిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, దానికి ఏదో ఎంపెరికల్ డేటా తీస్తున్నామని ఒక కథ అల్లి ఆ కథని 2 రోజుల్లోనో నెల రోజుల్లోనో కంప్లీట్ చేసి మేము ఎంపెరికల్ డేటా తీసాము, దాని ప్రకారం చేసామని అవాకులు చవాకులు మాట్లాడుతున్న ప్రభుత్వం తీరు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మాలల్ని చిన్న చూపు చూస్తుందో, మాలల పట్ల ఆ వైఖరి ఎందుకు ప్రవర్తిస్తుందనేది మనకి అంతుపట్టని విషయం. అందరూ నేతలు, రాజకీయ నేతలు కానీ, ఈరోజు ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కానీ అందరూ చాలా మంది మనోళ్ళు ఎక్కువ ఉన్నా కానీ మన గురించి మాట్లాడి ఆ అసెంబ్లీలో పోరాడగలిగే నాయకులు లేకపోవడం మన దురదృష్టకరం. కొందరైతే బయటికి రావడానికి కూడా సిద్ధంగా లేని పరిస్థితి. మనం సభ పెట్టుకుంటే ఆ సభకు వచ్చి మాట్లాడడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేని పరిస్థితులు ఉన్న రాజకీయ పరిస్థితులు ఈరోజు మనం తెలంగాణలో చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మనువాద ప్రభుత్వాలు అయితే ఎట్లాగో నడుస్తూనే ఉన్నాయి. అవి ఎట్లాగో దళితుల పట్ల చిన్న చూపు ఉంటుంది. మరి ముఖ్యంగా మాలల పట్ల వాళ్ళ యొక్క వ్యతిరేకత ప్రతి విషయంలో కనబరుస్తూనే ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల మనకు కొంత సానుకూలమైన అవగాహన ఉండింది ఇన్ని రోజులు. కానీ వాళ్ళే ఈరోజు కట్టగట్టి అందరు కలిసి ఈ అన్యాయానికి పూనుకొని ఈ రోస్టర్ విధానంలో కానీ మనకి రావాల్సిన ఫలాల్లో కానీ ఎంత అవకాశాలు పోతున్నాయి అనేది ఈరోజు మనకి చాలా మందికి అర్థం కావట్లేదు. కానీ ఒక్క 2-3 సంవత్సరాల తర్వాత దీని యొక్క భయంకరమైన స్వరూపం మనకు కనపడబోతా ఉంది. వాటిని ఎదుర్కోవాలి అంటే ఇప్పటి నుంచే మనం నాయకత్వం తీసుకొని నాయకుల్లాగా పోరాడాల్సిన అవసరం ఉంటుంది. జిల్లాల్లో నాయకుల్ని మరియు విద్యావేత్తల్ని, ఉద్యోగస్తుల్ని, నాయకులందరినీ సమాయుత్తపరిచి దీని మీద సంఘటితమైన పోరాటం చేయాలి. మరి ముఖ్యంగా కాంగ్రెస్ వ్యతిరేక విధానం అయితే మనం చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే చేసిందో దాని మీద మూకుమ్మడిగా మన ఓటు యొక్క ప్రభావం కానీ, మన యొక్క వాయిస్ యొక్క ప్రభావం, మన యొక్క పోరాటాల యొక్క ప్రభావం ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఈ రోజు తెలంగాణ సమాజంలో ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మనం ఎన్నో మీటింగ్లు పెట్టుకున్నాం, ఎన్నో విధాలుగా మనం చర్చించుకున్నాం. కానీ ఆ పోరాటానికి వచ్చేసరికి మనం కొంత వెనకంజ వేయడం జరుగుతూ ఉందనేది నా అభిప్రాయం.
కాబట్టి పోరాటంలో ముందుండి ప్రతి ఒక్కళ్ళు సమాయత్తమై మనకి జరిగిన ఈ అన్యాయం పట్ల వెలుగెత్తి చాటి ఈ అన్యాయాన్ని ఎదుర్కొనే విధంగా జిల్లా జిల్లా ప్రతి జిల్లా ముందుకు కదిలిచ్చి ప్రతి జిల్లాలో మనం ఇలాంటి మీటింగ్స్ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకొని వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అనలైజ్ చేసి వాళ్ళకి ప్రాబ్లం యొక్క దీన్ని చెప్తే గనక రోస్టర్ పద్ధతి చూస్తే ఎక్కడో 27, 42 ఎక్కడెక్కడో కనపడతా ఉన్నాం మనం. ఆ పరిస్థితి కనుక కొనసాగితే అత్యంత అధపాతాళానికి మనం కోల్పోయే అవకాశం బాగా కనపడతా ఉంది. కాబట్టి మాలలందరూ ఈ సందర్భంగా సమాయత్తమై పోరాటానికి సిద్ధపడాల్సిందిగా, మరి యొక్క పోరాటం చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి అందరూ ముందుకు రావాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏదైతే మొదటగా ఈరోజు దీన్ని భుజాలకెత్తుకొని భాస్కర్ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు భుజానికి ఎత్తుకొని కార్యక్రమాన్ని చేసినందుకు చాలా సంతోషం. ఇలానే ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలు చేపట్టాలని ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని సందర్భంగా కోరుతూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. నా పేరు పల్లా రాజశేఖర్, ఖమ్మం నుంచి.